ఓం నమో వెంకటేశాయ. భగవద్గీత రెండవ అధ్యాయము అరవై మూడవ శ్లోకం వినండి. క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాదు బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఈ శ్లోకం తలకు అర్థము శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా చెప్తున్నారు, వినండి. కోపం వలన మోహం వస్తుంది. మోహం వల్ల జ్ఞాపకము, వివేకం కూడా తగ్గిపోతాయి. జ్ఞాపకం పోతే బుద్ధి అనేది నాశనం అయిపోతుంది. బుద్ధి నాశనం అయితే మనిషి పూర్తిగా నశించిపోతాడు. కోపము, మోహము, బుద్ధి నాశనము ఇది మనిషి పతనమునకు మార్గము. ఈ శ్లోకం కోసం చిన్న కథ ఒకటి చెప్తానండి. ఒక ఊరిలో ఒక అతను చాలా తెలివైనాడు అనమాట. ఆ తెలివితేటలతోటి మంచి ఉద్యోగం సంపాదించుకుంటాడు. కానీ ఆయనలో ఉండేది ఒక చెడు బుద్ధి ఏంటంటే కోపం. అందరి మీద కోపపడిపోతుంటాడు. అలాగే ఒకరోజు ఆయన యజమాని ఉన్నాడు కదా, యజమాని యజమాని మీద కూడా చాలా కోపం అయిపోతాడు. కోపపడిపోయిన తర్వాత అప్పుడు ఆ యజమాని మందలిస్తాడు అతన్ని. నువ్వు ప్రతిదానికలాగా కోపపడిపోతే మంచిది కాదు అని యజమాని మందలిస్తాడు. దానికి అతను ఏం చేస్తాడు, ముందు వెనక ఆలోచించకుండా అతనిలోని మోహము, వివేకము అన్నీ నశించిపోయి రిజైన్ చేస్తాడు. రిజైన్ చేసేసిన తర్వాత ఆయన ఉద్యోగం వదిలేస్తాడు. ఉద్యోగం వదిలేసి రోడ్డు మీద పడిపోతాడు. ఇప్పుడు దానివల్ల ఏమవుతాడు, మనిషి నాశనం అయిపోయి ఆయన ఉద్యోగం పోయింది. తర్వాత ఆయనకు ఉద్యోగం కూడా దొరకలేదు. ఈ విధంగా మనం మనం కోపాన్ని మనం జాగ్రత్తగా మన ఆధీనంలో ఉంచుకుంటే మనకున్న ఇబ్బందులు ఏమీ ఉండవు అన్నమాట. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.